హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను 4 రకాలుగా కొత్తగా న్యూ మోడల్ కుందన్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. పూసకుట్టు ఇవి కొత్తగా ట్రెండింగ్. కావాలనుకునేవారు వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సింపుల్గా ఈజీగా బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ చీరకు కానీ ఈజీగా పూసకుట్టు మనము కుట్టుకోవచ్చు. 4 రకాలుగా కుట్లు అయితే చూపిస్తున్నాను. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఒకటే కంటెంట్ అయితే ఉండదండి, అన్ని రకాల వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి ఒక్క వీడియో మీకు యూజ్ అవుతుంది. ఇప్పుడు దసరా నవరాత్రులు, దసరా వస్తుంది కదా, దసరాకి మనము సింపుల్గా ఈజీగా బ్లౌజుకి కానీ చీరకు కానీ డ్రెస్కి కానీ ఈ విధంగా మనము డిజైన్, కొత్త డిజైన్ కుట్టేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఇచ్చిదారం తీసేసుకుంటున్నాను. ఇచ్చిదారానికి సూది ఎక్కించుకొని చూడండి, ఒక లైన్ అయితే వేసుకోవాలి. అంటే ఒకేలా రావడం కోసం ముందుగా ఒక లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత 3 షుగర్ బీడ్స్ అయితే సూదికి ఎక్కించుకున్నాను. 3 షుగర్ బీడ్స్ అంటే మనము ఎంత పొడుగు లేస్లా వేసుకోవాలనుకుంటున్నామో అన్నీ ప్రతిసారి ఒకేలా 5 అయితే 5, 3 అయితే 3, 4 అయితే 4. నేనైతే ఎగ్జాంపులే చూపిస్తున్నాను. 4 రకాల కుట్లు కాబట్టి ఒకే దానిపైన ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను. మీకు కావాలంటే పెద్ద లేస్లాగా రావాలంటే 5, 6 కూడా వేసుకోవచ్చు. నేనైతే 3 పూసలు తీసుకున్నాను. చూడండి, 3 పూసలు తీసుకున్న తర్వాత ఈ విధంగా కింద నుంచి పైకి తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కింద నుంచి పైకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లైను ప్లెయిన్గా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఒకసారేమో పూసలతో కుట్టాలి, ఒకసారి ప్లెయిన్గా. ఇచ్చి దారం కదా, కొంచెం దొడ్డే ఉంటుంది. మీరు మామూలుగా సిల్క్ దారం ఇలా తీసుకున్నారనుకోండి, ఒక 6 వరుసలు ఇలాగా వేసుకుంటే సరిపోతుంది. చాలా గ్రాండ్ లుక్, అఫీషియల్గా ఈ సింపుల్గా నీట్గా అయితే వర్క్ ఉంటుంది. మీ ఇష్టం. మీకు కొంచెం పెద్దగా లేస్లా కావాలనుకుంటే 5 పూసలు ఎక్కించుకున్న పొడవు వస్తుంది. మనము ఎంత లెంత్ కావాలన్నది చూసుకొని అన్ని పూసలు ఎక్కించుకోవాలి. మనము కొంచెం పొడవుగా పెట్టాలంటే పెద్ద సైజు కొంచెం పూసలు తీసుకోవాలి. నేను చిన్నగా ఇవి బ్లౌజ్కి, డ్రెస్కి, మనం నెక్ పార్ట్కి అయితే చాలా బాగా ఉంటుంది. అలానే కొంగుకు కూడా చాలా బాగుంటుంది అనమాట. కొంగుకి మనం డిజైన్ కుట్టుకంటే ఇలా కుట్టుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు ఒకళ్ళే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే చూడ్డానికి అందంగా ఉంటాయి. ఇలా ఒకసారేమో ఖాళీ ఎంటీ దారం తీసేసుకోవాలి, ఒకసారేమో పూసలు కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. మనము మిషన్తో పని లేకుండా చేత్తోనే ఈజీగా అందంగా కుట్టేసుకోవచ్చు. మళ్ళీ ఓర్లాక్ అవి ఏం అవసరం లేదు చీరకైతే.
ఇలా మడత పెట్టి కుట్టిన తర్వాత ఈ విధంగా కుట్టేసుకున్నామంటే చాలా అందంగా నీట్గా అయితే ఉంటుంది. మీ ఇష్టం, పూసలు కూడా మీకు నచ్చిన మోడల్లో కూడా మీరు వేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ కుట్లు అల్లికలు చాలా ఉన్నాయండి, ఒకటే కాదు చెప్పాను కదా. మాది అన్ని రకాల videos, Sriram all in one అంటే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. వీడియో ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి, ఎందుకంటే వీడియోస్ అంత గ్రోత్ అవ్వట్లేదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా అంటే చాలా నీట్గా. మనం బ్లౌజుకి కూడా వెనక నెక్ పార్ట్ కూడా వేసుకోవచ్చు, చేతులకి నెక్కి వేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా అందంగా రెడీ చేసుకోవచ్చు. కుట్టిన బ్లౌజ్కి ఈజీగా వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తము మనం ఎంత కుట్టాలనుకుంటున్నామో కొంగుకైతే కొంగు మొత్తం ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. ఇలాంటి అల్లికలు కుట్లు ఇప్పుడు దసరా కదా వస్తుంది, మంచి మంచి డిజైన్స్ అయితే నేను ఓన్లీ ప్లెయిన్ నార్మల్ బ్లౌజ్ తెచ్చి, పాటూరు పట్టు బ్లౌజ్ తెచ్చి డిజైన్ మనమే వేసుకోవచ్చు, కుట్టు మనమే కుట్టుకోవచ్చు, స్టిచ్చింగ్ కూడా మనమే చేసుకోవచ్చు. ఎలా అన్నదైతే ఫుల్ వీడియోలు అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తము మనము కుట్టేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, అలానే కన్ఫ్యూజన్ ఏమి ఉండదు, చిరాకు కూడా ఉండదు, ఎందుకంటే నీట్గా కుట్టేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా. ఒక సైడ్ నుంచి ఈ విధంగా కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఒక 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చామంటే షుగర్ బీడ్స్ సరిపోతాయి అన్నమాట. చూడండి కుట్టు అయితే ఎంత నీట్గా వస్తుందో. ఇప్పుడు ఇది రెండో కుట్టు. చూడండి దారం కింద నుంచి తీసి కనిపించట్లేదా చూడండి ఇలా, అంటే మీకు వీడియో కనిపించలేదు అందుకే సైలెంట్గా ఉన్నా. ఇలా ఒక నేను నిలువుటి పూసలు అయితే తీసుకున్నాను. ఈ పూసలు ఒకటి ఎక్కించుకొని మనం కొమ్మల్లా అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా సైడ్కి ఒక కుట్టు, ఇటు సైడ్కి ఒక కుట్టు, అటు సైడ్కి ఒక కుట్టు వేసి పూస ఎక్కించుకొని ఇలా ఎక్కించుకొని మళ్ళీ మధ్యలోకి ఒక కుట్టు వేసి పైన ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి నేను చెప్పే విధానం మీకు అర్థం కాకుండా చూసైనా కుట్టడం నేర్చుకోండి. ఇలా అటు సైడ్కి ఒకటి ఇటు సైడ్కి ఒకటి పూసలు ఎక్కించి సెంటర్లోకి నార్మల్ థ్రెడ్ తీసేసుకోవాలి. అది మనకు ఒక లీఫ్లా కొమ్మలా వచ్చి ఇది ఒక డిజైన్ అనమాట. కొత్తగా మనం చీరకు కానీ డ్రెస్కి కానీ బ్లౌజుకి కానీ దేనికైనా వేసుకోవచ్చు. చాలా నీట్గా అందంగా అయితే ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. రాదు అనుకునే కంట గొలుసు కుట్టులు, కాడ కుట్టులు, ఏ కుట్టులు రాని వారు ఈ విధంగా తెలియని వారు ఇలా కుట్టుకున్నా కానీ ఈజీగా మనం డిజైన్ వేసుకోవచ్చు. పెద్దగా ఆర్భాటం లేకుండా ఈజీ మెథడ్లో చూడండి. కుట్టిన తర్వాత అయితే చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకోటి మనము ఇది పూసలే కానీ కొంచెం పెద్ద సైజు తీసుకుంటున్నాను. ఇవి కూడా చూడండి, కాడ కుట్టు, గొలుసు కుట్టు, నవ్వారు కుట్టు అవన్నీ అంటారు. అవేం కాకుండా మనం ఈజీగా కింద నుంచి మీదకి ఇలా స్టెప్ బై స్టెప్ కొంచెం కొంచెం మనం ప్రతి కుట్టు ఎంత తీసుకుంటున్నామో అంతలో కింద నుంచి మీదకి దారం తీసేసుకుంటే ఇది ఒక వర్క్ అనమాట. డిజైన్ ఎంత రాదు అన్నకున్నా కానీ ఈజీగా వేసేసుకునే డిజైన్ ఇది. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా ఎక్కడ తీసామో మళ్ళీ అక్కడే పైకి నుంచి కిందకి తీసేసుకోవాలి. మనము ఎంత పొడుగు డిజైన్ కుట్టాలనుకుంటున్నామో అంత సింపుల్ అండ్ హెవీ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నేను కొంచెం పెద్ద సైజు పూసలు తీసేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకోవాలి. కిందకి మీదకి కిందకి మీదకి ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కింద సైడ్కి వచ్చి ఇలా కింద నుంచి పైకి సూది తీసేసుకొని ఈ కుట్టింది ఉంది కదా అటు సైడ్ నుంచి సూది తీసేసుకోవాలి. చూడండి, నేను చెప్పే విధానం మీకు అర్థం కాకుండా చూసి అయితే నేర్చుకోండి. ఇప్పుడు నేను షుగర్ బీట్స్ కానీ పెద్ద పూసలు తీసుకుంటున్నాను. చూడండి, ఇవైతే మనకి మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఇలా ఇలా తీసేసుకొని సైడ్కి మళ్ళీ కిందకి కాదు, మనం ఫస్ట్ అయితే కుట్టు ఉంచుకున్నాం కదా వాటి నుంచి సైడ్కి అటు సైడ్కి ఒకటి ఇటు సైడ్కి ఒకటి తీసేసుకోవాలి. ఈ విధంగా సూది రివర్స్ చేసి తీసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట. అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ఈ విధంగా పోసెక్కించుకొని కుట్టేసుకోవాలి. సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎంత కుట్లైనా మనం కుట్టేసుకోవచ్చు, ఎన్ని డిజైన్లైనా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా అటొకటి ఇటొకటి, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ఎక్కించుకున్నామంటే ఇట్లా మెట్లులాగా గ్యాప్ వచ్చి వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఒకేలా కాకుండా మనం కొంచెం దారం కనుక టైట్ చేసామంటే ఎటు సైడ్ పూసలు అటు అయిపోతాయి. దారము కొంచెం టైట్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా అందంగా కుట్టేసుకోవచ్చు. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఎలా ఉన్నదన్నది కూడా కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికైతే ట్రై చేయండి. ఇప్పుడు నాలుగో కుట్టు, ఇది గొలుసు కుట్టే కానీ ఇది కొంచెము మనకి దొడ్డుగా వస్తుందన్నమాట. ఇలా ఇలా ఒకసారి ఇలా తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే కుట్టు లోపల నుంచి తీసేసుకోవాలి. అక్కడ మనకు ఒక ముడిలా వచ్చి చిన్న ఫ్లవర్లా కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా గొలుసు కుట్టు కుట్టిన తర్వాత ఒక 2 తిప్పులు తిప్పేసుకోవాలి పైకి. కుట్టు మళ్ళీ వేరేలా వస్తుంది, గొలుసు కుట్టులా రాదు. ఈ విధంగా మామూలుగా నార్మల్గా థ్రెడ్ వర్క్ చేస్తాం కదా, కుట్లు ఇలా కుట్టుకుని, లేకుంటే ఇందులో కూడా చిన్న బీడ్స్ వేసుకోవచ్చు, ఎక్కించుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. ఈ కుట్లు మీకు అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చో. ఇందులో ఏ డిజైన్ నచ్చిందని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. చూడండి హ్యాండ్స్కి గాజులు వేసుకున్నా కదా, ఇవి కూడా నేను చేత్తోనే చేశాను. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.